Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు కోట వీధి నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఆవును చూస్తుంటే యజమాని రాలు ఉన్నది, ఆమెకు కూడా వృద్ధురాలు అయిపోయినది. ఇది వృద్ధురాలే అయిపోయినది, ఎందుకంటే ఆమె చేయలేదు, ఇది పడిపోయింది. దీనికి చేసేదానికి సేవకులు లేరు. గో సంరక్షణ అధ్యక్షుల వారికి టూ టౌన్ సిఐ వారు తెలపడముతో హుటాహుటిన ఇక్కడికి రావడము, నిన్న అంబులెన్స్ రావడం జరిగినది. ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఈరోజు మళ్ళా వచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగినది. గో సంరక్షణ అధ్యక్షుడు వినాయరెడ్డి వారి మాటల్లోనే విందాము.
జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై జై గోమాత.
నిన్నటి దినం ఇదే టైంలో మన ప్రొద్దుటూరు టూ టౌన్ సిఐ గారు మనకు పలానా సాట ఆవు కోట వీధిలో చాలా ఇబ్బందిగా ఉంది, ఆ యజమానురాలు కూడా సాకే పరిస్థితి లేదు, ఆవు ఎక్కడికైనా మీరు ఏదైనా షిఫ్టింగ్ చేయవలసిందిగా అని కోరారు. లేదు సార్, దాన్ని చూసిన తర్వాత రికవర్ అవుతుందా లేదా చూసి చెప్తామని చెప్పి సిఐ గారికి తెలియజేయడం జరిగింది. వీడికి రావడం వచ్చి చూసాము. చూస్తే ఆవు చాలా ఘోర పరిస్థితి, అది అంతా వాటర్ ఎక్కువ రొచ్చు అంతా అన్నీ కలిసి చాలా ఇబ్బందిగా అది పురుగు అంతా పట్టింది. అది పురుగు పట్టాక అంతా డ్రెస్ క్లీన్ చేసేసి మళ్ళా మన పంతొమ్మిది అరవై రెండు అంబులెన్స్ వారికి ఇవ్వడం జరిగింది. పిలిపించి మన డాక్టర్ గారికి చూపించి దానికి ఇంజక్షను బాటలు అన్నీ పెట్టించి కాళ్ళు కూడా డ్యామేజ్ అయినాయా లేదా అని చెకింగ్ కూడా చేపించి మన డాక్టర్ గారు తెలియజేశారు. ఏ ఇబ్బంది లేదు, బాగా రికవర్ అవుతుంది అని. కనీసం తిండి కూడా లేక చాలా ఇబ్బందిగా ఉంది ఆవు ఇది. నిన్న కూడా తిండి పెట్టడం జరిగింది. నిన్న రాత్రి కూడా వచ్చి మళ్ళీ తిండి పెట్టాము. ఈరోజు ఉదయం మళ్ళీ వచ్చి దీనికి ఇంజక్షన్ వేసి తిండి కూడా పెట్టడం జరిగింది. కానీ మీరు ఏమైనా ఈ చుట్టుపక్కలలో ఆవుకు మీకు చేతనైనంత సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే గోమాత ముక్కోటి దేవతలు ఉండే గోమాతకు ఏదో మంచికింత శక్తి ఉన్న కాడికి పెట్టండి. ఆవు తిండి పెడితే తొందరగా రికవర్ అయి తిరుగుతుంది. ఇది ఎందుకంటే బయటికి షిఫ్టింగ్ చేసే కుదరదు.
అన్నం పెట్టదు.
తిండి పెట్టండి. వీళ్ళు పాపం ఆమె ముసలామె కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంది, నర్సరీకి ఇబ్బందిగా ఉంది, ఆమె పెట్టలేకపోతుంది. తలా ఇంత ఈ చుట్టుపక్కల ఏమన్నా సాయం చేయండి. ఆవు తొందరగా లేచి రికవర్ అవుతుంది. తిండి లేకనే ఇది సుమారుగా పడిపోవడం జరిగింది. ఆవును చుట్టుపక్కల గమనించి దానికి ఏదైనా తిండి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై గోమాత, జై గోమాత.
జై జై
మన టూటౌన్ సీఏ గారికి, సదాశివయ్య గారికి మనం వాళ్ళకు ఆవు ఇక్కడికి ఇటు ఇబ్బంది ఉందని మాకు తెలియజేశారు.
ధన్యవాదాలు.
వాళ్ళకు మన సీఏ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్, జై జై గోమాత. విన్నారు కదండి గో సంరక్షణ అధ్యక్షుడు వినాయరెడ్డి వారు తెలిపిన మాటలు. ఆవులను ఎలా సంరక్షించుకోవాలి, ఆవులకు ఏ విధంగా మేత వేయాలి ప్రతి వీడియోలోనూ తెలుపుతున్నారు. కానీ ప్రజలు విస్మరించి అన్నం పెట్టడం జరుగుతున్నది. కాబట్టి అన్నం పెట్టడం మానుకోండి. ఎందుకంటే ఆకుకూరలు కానీ ఇతరత్ర ఇప్పుడు చెప్పినట్టు రాగి పిండి, బెల్లము, నువ్వులు, బెల్లము ఇలాంటివి పెట్టి ఆవులను సంతతి పెంచుకోవాలని కోరుకుంటున్నాం AKTV NEWS ఛానల్ ద్వారా. ఇటు తిరుగు. ఈ రోజుకి నిన్నటికి మారిందే,
వెనక్కి తిరుగుతుంది,
తిరుగుతుంది, ఎట్లా తిరుగుతుంది.
వెనక్కి తిరుగుతుంది.
చాలు చాలులే, ఆ స్పీడ్ చాలు. కానీ
చూడు సార్, అదే ఒక ఏ కూడా ఒక
మానింది అప్పుడే.
నిన్నకే కొంత తిరుపతి గాలి వేసింది, ఫ్యాన్ ఉంటేనే
గాలి బాగా అదా అంతా.
ఆ గోడ కానుకునేరా పురుగు పడినది.
ఏముంది బాగుంది, ఇంకా వయసు అయిపోయింది, దాని మెయింటెనెన్స్ లేదంటే.
చిన్న వయసులోనే.
చాలా చేసుకుని
ప్రొడక్షన్ ఇద్దరు వచ్చారు, ఇబ్బంది లేక. తిన్నా నీళ్ళు తిన్నా.
ఆకలి లేదు, ఆకలి
బే అన్ని
ఏంలే, రెండు నిమిషాలు ఖాళీ అవుతుంది, మన మాటల్లోనే అయిపోయింది సార్. చూసండు, దాని ఆకలి అర్థమవుతుంది.
తిండి రాకనే
కాదు.
ఇంకా మేలు ఉందంటే అది ఇరవై ఐదు రోజుల వరకు దాని కెపాసిటీ ఓపిక. మనం నీళ్ళు లేకుండా ఏం చెప్పుతాం అంటే ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు పరువు మనం.
మనమంతా ఒకరు వచ్చాడు
ఇరవై ఐదు రోజులు కెపాసిటీ దానికి.
ఏంది నువ్వు?
ఆడ ఇది ధర్మల్కు ఇది సిమెంట్ ఫ్యాక్టరీకి ఆపోజిట్ లో కందివారిపల్లె అని ఉంది. పొల కొండకు పోయి కొండలో పాతది పాడుబడిన మిద్దె ఉంది ఒకటి.
అయ్యా గ్లూకోజ్ పెట్టవయ్యా, అది ఉన్నది
ఏమా
ఈ పోవడంలో అది
గ్లూకోజ్ పెట్టవు.
గ్లూకోసా పెట్టిలే, నిన్న రెండు పెట్టినారు
దులుపుతో పొరపాటున పడి లోపల పడింది దూడ, ఇంకా బయటికి రాలేదు, అది పైనుంచి
రెండు పెట్టినారు.
గ్లూకోసు అది రెండు పెట్టినారు.
లోపల పడింది.
సరేలే.
వీళ్ళు రాలే రాలే అని ఎత్తుకున్నారు. అది అరిసి అరిసి గొంతు ఆరిపోయింది. పదహైదు రోజులకి ఎవరు అటు కొండ పోయిన వాళ్ళు అటు చూచే లోపల ముసుకొని పనుకోందంట పదహైదు రోజులకు. ఇంకా అట్టనైంది అది. పదహైదు రోజుల తర్వాత మళ్ళీ తీసుకొచ్చి దాన్ని కొండగొట్టి జేసీబీ తీసుకొచ్చి పైకి ఏం చెప్పదు.
మన రూట్ మనకు మనకు మనం లైన్.
ఒక పూటేనా?
లేదు లేదు, కిందికి చూసి కొడతాను.